అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్రం, స్వాతంత్రం ఈ రెండింటికి వ్యత్యాసం కూడా చాలామంది తెలియదు. ఆగస్టు పదిహేనున కూడా గాంధీజీ గారి ఫోటోలే ఉంటాయి, అక్కడ అంబేద్కర్ గారి ఫోటోలు ఉండవు. మరి రిపబ్లిక్ డే రోజు కూడా కొన్ని చోట్ల గాంధీజీ గారి ఫోటోనే పెడతారు, అంబేద్కర్ గారి ఫోటో పెట్టరు. అంటే వ్యత్యాసం తెలియదు. చట్టసభల్లో వెళ్ళే రాజకీయ నాయకులకు కూడా గణతంత్రం అంటే ఏంటి, స్వాతంత్రం అంటే ఏంటి అనేది చాలామందికి తెలియదు. అందుకే మరీ మరీ చెప్తున్నా, అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Suranna టీవీని ఎంకరేజ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం ఆమోదంలో వచ్చింది. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు తేదీన రాజ్యాంగం మొత్తం రచించడం పూర్తయింది. మరి ఈ రెండు నెలలు రెండు నెలలు ఎందుకు లేట్ అయింది అని తెలుసుకుందాం మనం. ఈ రెండు నెలలు ఎందుకు లేట్ అయింది? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తేదీన రాజ్యాంగం అమల్లో వచ్చింది. కానీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు తేదీన మాత్రమే రాజ్యాంగం రచించడం అప్పటికి మొత్తం పూర్తయిపోయింది. ఎందుకు టూ మంత్స్ గ్యాప్ వచ్చింది అనే విషయం మనం పరిశీలిస్తే కనుక దానికి కారణం ఒకటే ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల ముప్పై సేమ్ జనవరి ఇరవై ఆరున లోహర్ సమావేశం జరిగింది. లోహర్ సమావేశం అంటే ఆ టైంలో బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం ప్రారంభించబడింది. అంతకంటే ముందు ఉన్నాయి కానీ అంతకు తర్వాత కూడా జరిగాయి, కానీ అప్పుడు మాత్రం విపరీతంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ లోహర్ సమావేశంలో చాలా చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి ఆ దినోత్సవాన్ని ఇక్కడ ముడిపెట్టడం జరిగింది. ఇక మనం నేరుగా విషయంలో వెళ్తే, సరే గణతంత్రం వచ్చింది, మనకు స్వాతంత్రం వచ్చింది, చట్టాలు అమల్లో వచ్చాయి, బ్రిటిష్ దొరల్ని మనం పాతి పెట్టినాం, బ్రిటిష్ దొరల్ని మనం తరిమేసినాం. మిత్రులారా బాగా గమనించండి, సంపద మనది, దేశం మనది, ఇక్కడ జనాలు మన వాళ్ళు, కానీ పరిపాలించేది మాత్రం బ్రిటిష్ వారు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వారు, వీళ్ళు పరిపాలించారు. ఎంత దుర్మార్గం అంటే బానిసలుగా మమ్మల్ని చేశారు. వాస్తవానికి వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకుందాం, యాభై శాతం దోచుకొని వెళ్తే యాభై శాతం అభివృద్ధి చేశారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన హక్కులు మనకు లేవు, మన రాజ్యాంగం మనకు లేదు, మన విధి విధానం మనకు లేదు. కాబట్టి దీన్ని బాగా గమనించిన మన అంబేద్కర్ గారు ఎలాగైనా దేశానికి రాజ్యాంగం కావాలి, మన చట్టం మనం తీసుకురావాలి, అమలులోకి తీసుకురావాలని చెప్పేసి దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కృషించి నిజంగా రాయడం జరిగింది. ఆ తర్వాత అమల్లో కూడా వచ్చింది అదే గణతంత్ర దినోత్సవం. ఇది మనకు తెలిసిన నిజం మిత్రులారా. కానీ ఇప్పుడు కనుక గమనిస్తే మన భారతదేశంలో గణతంత్ర ది గణతంత్ర ఇప్పుడు మన భారతదేశంలో గణతంత్రం స్వాతంత్రం పొందుకున్నప్పుడు కూడా నిజంగా దోపిడీదారితనం విపరీతంగా పెరిగిపోయింది, లంచగొండి వ్యవహారం బాగా పెరిగిపోయింది, అవినీతి పెరిగిపోయింది. నాడేమో బ్రిటిషర్ల కింద మనం బానిస బతికాం, ఈరోజు తెల్ల చొక్కా వేసుకొని బ్రిటిషర్ల కంటే డేంజర్గా ఉన్న రాజకీయ నాయకుల కింద మనం బానిసలుగా బతుకుతున్నాం. అందుకే గ్రామాల్లో సరిగా రోడ్లు ఉండవు, గ్రామాల్లో సరిగా విద్య ఉండదు, గ్రామాల్లో సరిగా వైద్యం ఉండదు, కనీస అవసరాలు ఉండవు. మీరు గమనించండి, టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా, వివిధ దేశాలు ఎంత డెవలప్ అయినా మన భారతదేశంలో గ్రామాల పరిస్థితి మాత్రం దరిద్రంగా మారుతున్నాయి. కాబట్టి గమనించండి, హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా అందరూ వారి వారి గ్రంథాన్ని గౌరవించండి. కానీ దానికంటే ముఖ్యంగా మనకంటూ ఒక భారత రాజ్యాంగం ఉంది, దాన్ని కూడా చదవండి. ముస్లింలో ఖచ్చితంగా ఖురాన్ నమాజ్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ ధర్మం కాబట్టి అది. హిందువులు భగవద్గీత కూడా చదువుతారు, ఎందుకంటే వాళ్ళ ధర్మం. క్రైస్తవులు బైబిల్ని చదువుతారు, ఎందుకంటే అది వాళ్ళ యొక్క ధర్మం. అంటే దానిలో కొన్ని నీతి సూత్రాలు ఉంటాయి కాబట్టి అవన్నీ ఫాలో కావడానికి వారు వారు వారి మతాల చొప్పున వాళ్ళ యొక్క గ్రంథాలను చదువుతారు. మరి భారత రాజ్యాంగం అందరికి చాలా ఇంపార్టెంట్ కదా, అందరూ కూడా దాన్ని చదవాలి. మరి గణతంత్ర దినోత్సవం జై అని చెప్పడం కాదు, రాజ్యాంగం అమల్లో వచ్చింది, ఎందుకు అమల్లో వచ్చింది, అప్పటి దేశ పరిస్థితులు ఏంది, రక్తపాతం చిందించింది ఎవరు, మరి ఈ చట్టాలు ఏం చెప్తున్నాయి అని బాగా చదువుకొని స్టడీ చేస్తే ఈ రాజకీయ నాయకులు మమ్మల్ని టచ్ చేయరు. అర్థం, ఈ దుర్మార్గులు మమ్మల్ని టచ్ చేయరు. ఏ దుర్మార్గులు? ఈ చట్టాన్ని వాడుకొని చట్టసభల్లో వెళ్తూ అవినీతి పరంగా దేశాన్ని మారుస్తున్న ఈ దుర్మార్గులకు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనకు చట్టాలు తెలుస్తాయో, ఎప్పుడైతే సెక్షన్స్ తెలుస్తాయో, ఎప్పుడైతే రాజ్యాంగం మనకు ఏం చెప్తుంది, మౌలిక సూత్రాలు ఏంటి, ఆదేశిక సూత్రాలు ఏంటి అని మనం కరెక్ట్గా స్టడీ చేస్తే కనుక ఏ రాజకీయ నాయకుడు ఎవరిని టచ్ చేయరు. ఒకళ్ళు టచ్ చేసినా మనం వాళ్ళకి భయపడం. మీరు గమనించండి, అస్తవ్యస్తంగా మారిపోతాం దేశం. ఎక్కడ చూసినా సమస్యలే, ఎక్కడ చూసినా అన్యాయాలే, ఎక్కడ చూసినా అవినీతే. ఏ రాష్ట్రం చూసినా అదే పరిస్థితి. యుద్ధాలు, మారణ హోమాలు.
ఘోరాతి ఘోరంగా ఉంది మన దేశ పరిస్థితి. చట్టాన్ని మొత్తం త్రుంగుల్లో దొక్కేస్తాను. రాజ్యాంగం పేరుకే కానీ అసలైనది మాత్రం వాడుకునేది రాజకీయ నాయకులు. పేరుకో రాజ్యాంగం కానీ దేశాన్ని నడిపించేది దుర్మార్గమైన రాజకీయ నాయకులు. పేరుకో రాజ్యాంగం, దేశాన్ని నడిపించేది మాత్రం వాళ్ళ స్వలాభం కోసం ఏర్పాటు చేసిన చట్టాలు వాళ్ళు నడిపిస్తాయి. చట్టాన్ని వాళ్ళకి అనుకూలంగా మారుస్తాను. ఏ సామాన్య పౌరుని కూడా చట్టాలు సరిగా ఉపయోగపడట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి భారతీయ పౌరుడు రాజ్యాంగం చదవాలి. చదివి మహనీయులు ఏం చెప్పారు, మహనీయులు వాళ్ళు ఏం చేశారు, మరి మనం ఏం చేస్తామని తెలుసుకోవాలి. My humble request మిత్రులారా, ఇక్కడ నుండైనా మనం మన యొక్క గ్రంథాన్ని మనం చదువుతున్నట్టే భారత రాజ్యాంగం మనం చదువుకుందాం. భారత రాజ్యాంగాన్ని కూడా మనం చదువుకుందాం. చదువుకొని విలువైన సత్యాన్ని నేర్చుకుందాం. నేర్చుకొని ఎవరికి భయపడకుండా ఈ సమాజంలో మార్పు కొరకు మనం నడుం బిగిద్దాం మిత్రులారా. చూడండి Suranna TV, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much. Bye bye.